హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Summer వచ్చేసింది కదండి, అందరి ఇళ్ళలో వడియాలు పెడుతూ ఉంటారు కదా, అలా అని నేను కూడా మా ఇంట్లో వడియాలు పెట్టానండి ఈజీగాను. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక 7 చెంబుల వరకు నీళ్లు పోసుకున్నానండి. నేను పిండి అనేది ఒక చెంబు పిండి తీసుకున్నాను. ఒక చెంబు పిండికి కాను బియ్య పిండికి కాను 7 చెంబుల నీళ్లు పోసుకున్నాను. అదిగోండి. అలానే ఇంకొక చెంబు వాటర్ అనేది ఒక చిన్న గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్లో ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకున్నాను. అలానే తగినంత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా కల్లుప్పు వేసుకున్నానండి. అది వేసుకొని మొత్తం కలిపేస్తున్నాను ఒకసారి. ఇప్పుడు ఒక చెంబు, ఒక పెద్ద చెంబు ఉంటుంది కదండి, దాంతో ఒక బియ్యపిండి తీసుకున్నాను. ఆ బియ్యపిండి తీసుకొని ఆ వాటర్లో వేసేసి ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలండి మొత్తము. ఇప్పుడు ఆ వాటర్, జీలకర్ర వాటర్ ఏవైతే ఉన్నాయో అవి పొయ్యి మీద పెట్టేసి మరగపెట్టేస్తున్నాను మొత్తము. అదిగోండి, కట్టెల పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఈ వాటర్ అనేది మనకి బాగా మరగాలండి. ఎలా అంటే మనకి ఉప్మా మరుగుతున్నప్పుడు ఎలా వస్తుందో అట్లా మరగాలి బాగా. ఆ వాటర్ ఎంత బాగా మరిగితేనే మనకి అది కూడా బాగా వస్తాయండి వడియాలు అనేవి. బయట కట్టెల పొయ్యి మీద పెట్టి చేశానండి ఇది. ఇప్పుడు ఇలా బాగా మరుగుతున్న దానిలో ముందుగానే మనం కలిపి పెట్టుకున్న బియ్యపిండి వాటర్ ఉన్నాయి కదండి, బియ్యపిండిది, దానిలో కూడా ఒకసారి మళ్ళీ ఉండలు ఏమన్నా ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకొని మొత్తము కలుపుతూ ఉండాలి మొత్తము. అదిగోండి, ఇప్పుడు అలా కలుపుతున్న వాటర్ని ఈ జీలకర్ర వాటర్లో వేసేసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఉండలు ఉంటే కనుక అతుకుపోతాయి, అసలు రావండి వడియాలు అనేవి. బాగా మరిగిన తర్వాత థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు ఒక మంచం వేసేసి దానిపైన తడి క్లాత్ వేసానండి, పంచ లాంటిది. దానిపైన వడియాలా పెట్టుకోవడమేనండి. ఇవి ఒక రోజులో ఎండిపోతాయి మొత్తము. ఎండిన
తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అవి కూడా ఒకసారి ఎండబెట్టేసుకున్నాను, మళ్ళీ ఏమైనా తడి ఉన్నా కానీ. ఇప్పుడు ఒక బాండి తీసుకొని ఆయిల్ పెట్టి హీట్ చేశాను. దానిలోకి కొన్ని కొన్ని వడియాలు వేసి వేపుతున్నానండి. ఎంత బాగా వచ్చినాయో. మీకు కూడా ఈ వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe.